ఓకే.
ఓకేనా? మధ్యలో నొక్కారా? అందరికీ నమస్తే, మీ అందరికీ నా ధన్యవాదములు. ఈరోజు మన బాపట్ల జిల్లా రేపల్లె మన హ్యూమన్ రైట్స్ ఆఫీస్కి ఈరోజు పత్రికా విలేకరులు కానీ, కుల పెద్దలు కానీ, ప్రజానీకమంతా మమ్మల్ని ఈరోజు ఈరోజు కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి కూర్చోవడానికి కారణం ఆంధ్రప్రదేశ్లో మిస్సింగ్ కేసుల మీద దర్యాప్తు జరిపించాలని human rights protection council of people వారు ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగినది. ఇటీవల అనేక జిల్లాల్లో మిస్సింగ్ కేసులు పెరిగిపోతున్నాయి. ఈ తరుణంలో దీనిని మన డిపార్ట్మెంట్ వారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు దీనిపైన చర్యలు తీసుకోవటంలో పూర్తిగా విఫలమయ్యారు. ఇక నుంచైనా దయచేసి మిస్సింగ్ కేసులను కాలయాపన చేయకుండా వేగవంతంగా చట్టపరమైన చర్యలు చేపట్టాలని human rights protection council of peoples team వారు మీకు హృదయపూర్వకంగా చెప్ప చెప్పడం జరుగుతున్నది. మా టీం సభ్యులు అందరూ ఇదే విధంగా మానవ హక్కులు కాను ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఒకటి వరకు వీటిలో ఉన్న వాటిలో ఏ విధమైన ఈ హక్కులకు భంగం కలిగినా తక్షణమే మేమంతా ప్రజాసేవకు మేమెప్పుడు మేమెప్పుడు తోడుగా ఉంటామనేసి ఏ సమస్య జరిగినా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. ఆ సమస్య మీద న్యాయపరమైనది అయినట్లు అయితే ఆ సమస్యను మా హ్యూమన్ రైట్స్ టీం మొత్తము మీకెప్పుడు మీ పని అయ్యేంత వరకు మీకు అండదండగా, మీకు అన్నవ్వచ్చు, తమ్మొచ్చు, తమ్ముడు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మీ ఇంటిలో వ్యక్తిగా మేము కూడా మీతోటి ఉండి మీ సమస్య కంప్లీట్ అయ్యే వరకు మీకు మేము సహకరిస్తాం. అయ్యా, ఇకనైనా మన రాష్ట్రంలో ఉన్న మిస్సింగ్ కేసులు, పెండింగ్ కేసులన్నీ మీరు దర్యాప్తు చేసి మీరు ఇక నుంచి మేము ప్రతి పోలీస్ స్టేషన్కి వచ్చి మిస్సింగ్ కేసులు ఎన్నెన్ని ఉన్నాయి, ఎన్ని మీరు ఛేదించారు, ఏమైనది, ఈ లిస్టు మొత్తం మా హ్యూమన్ రైట్స్ సభ్యులంతా మీ పోలీస్ స్టేషన్కి వచ్చేసి మేము సందర్శించాలనేసి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈ రోజు నుంచి ఒక ఆరు నెలల లోపల నేషనల్ వైజ్గా ప్రతి పోలీస్ స్టేషన్కి మేము వచ్చి, అంటే మా టీము ఎవరైనా కావచ్చు, వచ్చి మిస్సింగ్ కేసులు ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్ని సందర్శించారు, ఎన్ని పరిష్కరించారు, ఏమైంది అన్నీ మాకు మీ దగ్గర ఉన్న లిస్టును మాకు చూపించమనేసి సగౌరవంగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా దయచేసి ఇక నుంచి ఎప్పుడూ కూడా ఒక కేసు వచ్చిందంటే దాన్ని మీరు పూర్తిగా మనస్ఫూర్తిగా దాన్ని ఛేదిస్తారనేసి మా టీం అందరూ మీకు హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు సెలవు తీసుకుంటున్నాం.
అయిపోయిందా? మాట్లాడు, నువ్వు మాట్లాడవా?